ఇగో మీరు పక్క బాగా అంతా ఈ ఊరోళ్ళే రైతులు. ఇగో రా, ఏడి మీరు రాండి, నువ్వు రా, రాండి బాబా.
ఏ బాగున్నావా?
బాగున్నాను సార్.
ఏం తల్లి బాగున్నారా? ఇట్రండి.
దారి దారి అంతా మన సార్.
అంతే ఎర్రాపల్లి ఏడికి పూలకు వచ్చినారా? పూలు పీక చామంతి పూలు,
కనకాంబరాలు సార్
కనకాంబరాలా?
ఇగో ఎలవే తోట తోట ఎలవే.
మీవేనా?
మావే సార్. నీళ్ళు ఉరివే లేవు. మేము ఇంకా ఈసారి సంవత్సరము నీళ్ళు రా వా నీళ్ళు ఇడుచుకోకుంటే ఇంక మేము ఎక్కడ పోవాల్సింది సార్, ఇడసాల్సిందే. నీళ్ళు ఈ రెండేళ్ళు ఉరివే లేవు. అప్పుడు ప్రభుత్వంలో నీళ్ళు వస్తుండే, మాకు ఈమర్లు అవుతుండే, బాగుండే. మేము అంతా ఎంతో పోతుంటాండే సార్.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
రెండు ఎకరాలు ఉంది సార్.
కనకాంబరాలు ఎంత ఉన్నాయి రేటు?
ఏ రేటు ఉండే నూరు ఇప్పుడేం తక్కువ రేటు ఉండేకేమో నూట యాభైకి వచ్చినా సార్.
నూరు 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 యాభైకి వచ్చినాయి.
ఇంతకుముందేం బాగానే ఉండే నూట యాభై నూరు
ఇప్పుడు ఎంత? నూట యాభైకి వచ్చినాయా? రోజు ఎన్ని కేజీలు అవుతున్నాయి?
రోజు కాదు, ఆ వారానికి సార్.
ఐదు నాలుగు వస్తాయి.
వారం రోజులకు ఒకసారి పీకేది.
ఏ భాస్కర్, మీ దాంట్లో పెట్టలేదా కనకాంబరాలు?
ముందుకు రా నువ్వు.
ఏం తల్లి ఇట్రా?
అడగండి, ఏంది అడగండి.
అడుగు
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది?
రెడీ ఆ పిల్లోడు రెడీ.
మా
ఇదిగో ఆ రైతుని రమ్మను, ఇంకో రైతు ఆ పిల్లోడు రమ్మను.
ఒకరు ఒకరు మాట్లాడారు.
మాట్లాడు.
దా దా ఇట్రా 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 అన్న.
ఆ పక్కరా
ఎన్ని ఎకరాలు ఉంది?
రారే పొట్టు పొట్టు అంతా మనోళ్ళే సార్.
మీ మీరేనా వీళ్ళంతా? మీ తోటకే వచ్చినా?
కొంతమంది
మీ తోటకు వచ్చినారా అంటనా?
అంతా అంతా వచ్చినారు సార్. అంతా ఇద్దరు ముగ్గురికి వచ్చినారు సార్.
ఎవరికి?
ఆయమే రైతు.
ఏంది?
ఎవరు రైతు? ఎవరు?
మాకే సార్, మాకే.
ఏం పేరు?
లింగమ్మ, ఎగట్రాముడు లింగమ్మ.
లింగమ్మనా? వెంకటరాముడు లింగమ్మ. ఉన్న కనకాంబరాలన్నీ వాళ్ళే కట్టి పెట్టుకున్నారు, జడగేసుకున్నారు అప్పుడే. ఇట్రా ఇట్రా ఇద్దరు రండి ఇట్రా
రోజు పూలు కొత్తారు సారు.
ఇట్రా ఇట్రా కనకాంబరం నువ్వురా.
రోడ్డు రండి రోడ్డు రండి.
ఉన్న దాంట్లోనే కేజీలు కేజీలు నువ్వే పెట్టుకున్నావు కదా తల్లి.
వాళ్ళకే సరిపోతారు. నూరు రూపాయలు వస్తాడు సార్. మరి మేమేం చేసేది ఇంకా?
ఎంత మొన్నటి వరకు రేటు ఉన్నట్టే కదా
నూరు రూపాయలు కేజీ. మందులకు మాగులకు దానికి సరిపోతాయి సార్.
మందులు కూడా బాగానే కొట్టాల దీనికి కూడా.
కొట్టుకోకుంటే ఉరివే ఎడగవు, సొట్ట సొట్ట పోతాయి పూలన్నీ.
సరే.
మందులు ఎడసల్లా, మందులు కొట్టాల కొట్టాలి, ఉరివే ఎడగవు.
మందులు వేస్తాడల్లా
మందు కొట్టాలి, ఎడసల్లా. ఏంది మిగలు సార్?
చాలా.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు సార్.
ఎంత పెట్టి పెట్టినావు పెట్టుబడి?
పొల్లకయింది. నాలుగు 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 అయింది.
ఎంత అయింది? నాలుగు
నాలుగు.
అర్ధ ఎకరా పెట్టినాం.
నీళ్లు లేవు, చాలా పెట్టుకుంటే
నీళ్ళు లేవు.
చేను నాలుగు ఎకరాలు అంతా పెట్టినా పైరు మరి అట్లా చెప్తాడు, నువ్వు పెట్టిండే చెప్పు.
అంతా పెట్టినాం.
ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఎకరన్నర నాటినాము.
ఇప్పుడు ఇది కనకాంబరాలు?
లే, అర్ధ ఎకరా.
కనకాంబరాలు అర్ధ ఎకరా. మిగతాది
సొక్కుడు పెట్టి.
చిక్కుడు, ఎర్ర చిక్కుడా? అదన్నా ఉందా రేటు?
అదే పోయింది.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు వేసినారు ఈ రోజు.
మేము ఎట్లా
ఈ రోజుకి ఐదు రూపాయలా? ఏడ పోయి ఇస్తున్నారు? బత్తలపల్లె.
చెన్నై.
ఎవరు వస్తున్నారు ఇటుకు వచ్చి తీసుకుపోయేది?
అదే యాన్ వస్తుంది.
వ్యాన్ వచ్చి ఇటు తీసుకుపోతుంది. ఇమ్మీడియట్ గా లెక్క ఇస్తున్నారా?
వాళ్ళు మళ్ళీ మనకి రేపు కొడతారు, ఈ పొద్దు ఎత్తపోయి రేపు కొడతారు డబ్బులు.
మామూలుగా అయితే ఎంత ఎంత వరకు పోతుంది రేటు?
ముప్పై నలభై.
ముప్పై నలభై డెబ్బై రూపాయలు. ఇప్పుడు ఐదు రూపాయలు పోతుంది.
ఐదు ఎట్లా బతికేది?
ఏంది రాలే.
నేను అట్లే అరవై రూపాయలు ఉందని చెప్పి ఆ ఢిల్లీ కటింగ్ దోశ వేసింటి, అరవై రూపాయలు ఉండే కటింగ్ చేసే టైంకి ఐదు రూపాయలు అయింది అది. ఇప్పుడు వద్దనుకుంటే మళ్ళీ మా అయిపోయిన కూడా కలింగర పెడదాం కలింగర పెడదాం అంటున్నాడు. ఏదో ఈ హోలీ తర్వాత బాగుంటుంది రేటు అని చెప్పేసి. ఈ కనకాంబరాలు ఏమైనా పండగకి ఏమైనా బాగుంటుందా? సంక్రాంతికి ఏమైనా రేట్ వస్తుందా? పండగ మూడు నాలుగు ఐదు వందలు ఆరు వందలు పోతుందా?
మూడు వందలు ఐదు వందలు ఆరు
అది కూడా ఏం పోతాయి ఏం కథ.
మూడు ఐదు వందలు ఆరు వందలు లేదులే.
మాఘమాసంలో పోతాయి, ఫిబ్రవరిలో పోతాయి.
మా మాసంలో కూడా పావు సార్, ముహూర్తాలు ఉంటే పోతాయి, లేకుంటే పావు.
మాఘమాసంలో పెళ్లిళ్ళు చేసుకుని ఇంకెప్పుడు చేసుకుంటారు?
మంచి
మంచి దినాలు లేవా? మళ్ళీ మా ఊర్లో Dharmavaram లో చీరలు అమ్మే వాళ్ళంతా మా ఇప్పుడే ముహూర్తాలు అన్నీ ఉన్నాయంటున్నారు.
చెప్తున్నారు సార్.
మన ఏరియాలో చేస్తాను కదా భాస్కర్, తగ్గించినారా? ఉన్నాయా కనకాంబరాలు?
మల్లెపూలు వస్తాయి సార్, మా మాసం వస్తాయి, మల్లెపూలు వస్తాయి, నీళ్ళకి డౌన్ అవుతాయి.
మల్లెపూలు వచ్చి ఇది డౌన్ అయిపోతుంది.
డౌన్ అవుతాయి సార్.
ఎంతమందిని పిలుచుకున్నావు కూలోళ్ళను?
పదహైదు మంది.
ఒక్కొక్కరికి ఎంత?
రెండు వందల యాభై.
రెండు వందల యాభై. అవతల ఆడు మూడు వందలు అంటాను రే. టమోటా
ఆటో బాడిగ మూడు వందలు అవుతుంది. ఆటో బాడిగ
అయిపోయిందా ఇలా పని?
ఉండాలి.
ఏముందిలే ఇప్పుడు అంత మీకు పదహైదు వందలు పడింది కదా మొన్న.
పో పో పదహైదు వందలు
అదేదో మహాలక్ష్మి స్కీమ్ అదేంది?
గెలిచే కోసానికి పదహైదు వందలు ఇస్తా అవి ఏం చెప్తారు సార్? ఏంటి చేయడు సార్? మన ప్రభుత్వం ఉండేవాడే బాగుంది సార్, కాళ్ళ నీళ్ళు బాగా ఇడతాడు.
స్త్రీనిధి మీకంతా పదహైదు వందలు వేసినారంట కదా, పన్నాయి చూడు అకౌంట్ లో.
పొదుపులో రాలే, ఏంది
పొదుపులు
ఏంటి లేవు,
మళ్ళీ అప్పుడు తీసుకునే బ్యాంకులో అప్పు అంతా ఎట్లా కడతాన్నారు?
తెచ్చుకోవడము కట్టడము.
ఎంతకు వస్తుంది? ఎంతకు వస్తుంది నిలబడ్డి?
మామూలు వాడి నా ఐదు వడ్డా ఎంత పడుతుంది అట్లా కడతాండ?
నిలబడ్డి ఎంత వస్తుంది?
పడుతుంది నెలకు ఐదు వేలు కడతాను అసలు.
నెలకు ఐదు వేలు
నూరు రూపాయలు వడ్డీ.
రెండు రూపాయలు
తెచ్చుకుంటే నెలకు ఐదు
వస్తుంది.
నా ఐదు వడ్డా ఎంత పడుతుంది అట్లా కడతాండ? పడుతుంది నెలకు ఐదు వేలు కడతాను అసలు.
వీళ్ళు చేసే పాడమా, ఇప్పుడు నీళ్ళంతా దాన్ని కట్టుకోవడమా?
ఏం తల్లి కనకాంబరాలు తల్లి ఇట్రా.
నిరుద్యోగులకు మూడు వేలు అన్నారు సార్, నిరుద్యోగులకు మూడు వేలు లేదు. మహిళలకు పదహైదు వందలు అన్నారు సార్, పదహైదు వందలు లేదు. ఏం లేదు, నిరుద్యోగులకు మూడు వేలు అన్నారు సార్. డిగ్రీ చదివిన వాళ్ళకి సార్ ఒక రూపాయి లేదు, ఇప్పుడు కూడా పదహైదు వందలు లేదు. నీళ్ళు బోర్లు తక్కువ అవుతున్నాయి, పంటలు పెట్టుకునే కూడా బరువు అవుతుంది సార్. నీళ్ళు ఉరువు లేవు, ఎండిపోతున్నాయి సార్.
గొర్రెలకు అవసరం
గొర్రెలు నీళ్ళు సన్నజీవాలు నీళ్ళు తాగే.
నీకే పథకాలని బాగా తెలిసే అంటే నువ్వే పక్కకి వేసినట్టున్నావు. ఆ? అదే దండిగా ఇచ్చారని పదిహేను వందలు మూడు వేలు అని లెక్కాసారం రాసుకోండి. ఎంత వచ్చింది లెక్కాసారంలో? వాళ్ళు ఇచ్చింటారు పత్రం.
ఏంది ఇంకా పత్రాలు రాసుకుంటే క్షమ అవుతాను సార్ వాళ్ళు ఇచ్చేటో నేను.
ఆ?
వాళ్ళు ఇచ్చేటివన్నీ రాసుకొని ఇంకా పొదుపులో ఇడిచి పెడతామని ఉంటాం.
ఆ. ఇప్పుడు చూడండి క- నీకు ఇంకా మార్చు ఇక్కడ మొదలు పెట్టాలి కల్లా కరువు పని ఉంటుంది కదా, అది కూడా ఉండదు, తగ్గించినారు. మీకు లేదా కరువు పని?
పవన్ కళ్యాణ్ కాడ పోటీ అంట. అట్లా కాదు, ఏందనుకోండి మన మనమా
సంతకాడ
కాదు సార్, ఇప్పుడు సంతకాడ పోటీలు ఎత్తుకోవాలంటే ఎట్లా రైతు ఇప్పుడు పనికి పోయిన వాళ్ళము మేము తోటకాడికి పోదామా, కరువు పనికి పోదామా, మళ్ళీ ఆడిపోయి పోటీ చేపించుకొస్తామా?
సాయంత్రం కూడా ఫోటో దిమ్మంటున్నాడా?
సాయంత్రము
ఆ, మూడు పూటలు ఫోటోనా?
మూడు పూటలు.
ఏ నువ్వు బాగా అందంగా ఉన్నావు, నచ్చింటావు.
అవును అదే కదా సార్, మరి అందద్దు మనం ఆరని పాస్ ఎలాను
ఆ? ఆ? ఎవడు ఎవడు కడుపు మంట అనేది తెలుసు అంటారు.
ఫోటోలు మధ్యాహ్నం
అయ్యా మీకు డిగ్రీ చదివిన అయ్యా మీకు మూడు వేలు నెల నెల వస్తుంది అమ్మా, పదహైదు నీకు కూడా వస్తుంది కదమ్మా, పదహైదు నీకు కూడా వస్తుంది.
అందరు సేవ్ సేవ్ పెట్టుకొని అడిగినారా?
ఏ సార్, ఒక రూపాయి లేదు ఇప్పుడు కూడా. రెండేళ్ళు దాటుతాను.
ఏం అన్ని అయిపోయినాయంట పథకాలన్నీ ఇచ్చేసినావు, నువ్వు బ్యాంకులో పెట్టుకోలేక అల్లాడతారు అంతే.
సార్ అకౌంట్ మేము ఓపెన్ చేయలేకున్నాము, మేము అకౌంట్ ఓపెన్ చేయలేకున్నాం సార్.
వాళ్ళు ఇస్తున్నారు కదా.
వాళ్ళు ఇస్తాంటేను
ఆ?
పెట్టుకుంటే కొల్లకైతుంది, ఇంకేమంటే కూలి నెల పోయి దండలు కడతాం.
దానికే సార్ వచ్చినాడు ఈ రోజు. అదే పని మీ అందరినీ.
ఈ నీళ్ళు రావటం లేదు రెండేళ్ళు, దానికని చెప్పేసి రెండేళ్ళు రావటం లేదు, ఇడ్చలేదు. సరే పాపం కొత్తగా అయినాడు కదా, రెండేళ్ళన్నా తెలుసుకుంటాలే అనుకోండి, ఇంక తెలియలేదు కదా ఈడో కాలం ఉందని, దీని కింద ఇంతమంది బతుకుతున్నారని, ఇన్ని ఎకరాలు ఉందని, ఇన్ని చెరువులు ఉన్నాయని చెప్పాలా కదా. అట్లా తయారైనారు అంతా. స్కూల్లో పోతున్నారు పిల్లలంతా. నీళ్ళు వస్తాయమ్మా, నేను అదే మాట్లాడతాను ఇంజనీర్లతోనో వీళ్ళతో.
జీవాలకు తాగే చిక్కలే, బోర్లు అన్ని ఎత్తిపోతుంటాయి, పంటలు ఇవి కూడా పెట్టుకునేది కూడా ఇదైతే మేమేం చేయాలి సార్?
మళ్ళీ వాడు మొన్న ఎనిమిది నూరు కట్టించుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పద్నాలుగు వందలు అంట, ఒక బోర్కి ఏడు వందలు అంట.
ఆ. ఏది కరెంటు బిల్లా?
ఇళ్ళ కట్ చేస్తున్నారు, మొబైల్ కూడా చేస్తున్నారు.
తగ్గించినారట కదా కరెంటు బిల్లు.
మా ఇంట్లో ఫ్రిడ్జ్ కానీ లేదు, వెయ్యి రూపాయలు వేసినారు.
ఏంది ఇదా?
మన సంవత్సరానికి వెయ్యి రూపాయలు కట్టితే మళ్ళీ బిల్లు ఎక్కువ వచ్చిందని మళ్ళీ ఈ పొద్దు మళ్ళీ పద్నాలుగు వందలు మళ్ళీ పన్నెండు వందలు కట్టారు.
రాసినారు.
పదహారు నూరులు అంటే రెండేళ్ళకి కట్టించుకున్నారు, రెండు సంవత్సరాలు కట్టిస్తారు. ఇప్పుడు పదహారు నూరులు కట్టించుకున్నారు. బోర్లు
రాసినప్పుడు వాళ్ళ దగ్గరికి పోతే ఆయన మీద కేసు పెట్టుకుని మేము ఎప్పుడు వచ్చేది పోయి మేము గొర్రెకాడికి పోయి రైతు పోయి పల్లా పొలకి వచ్చి రాసిపోతాం సార్.
ఊరినే మంచిగా లేనప్పుడు వచ్చి రాసిపోతారు, వచ్చి కట్టమంటారు సార్.
ఏం వచ్చి చూతున్నారు అన్నా కానీ ఆయన మీద కేసు పెట్టుకుపోయాను.
రాసిన వాడి మీద కేసు పెట్టుకోమని
ఎప్పుడు మేము వాదించేదానికి పోయి ఇవన్నీ.
సరే సరే, నేను దానికోసమమ్మా ఆ నీళ్ళ కోసమే వచ్చినాను. అట్లే రైతులు గిట్టుబాటు ఏ విధంగా వస్తుంది, కూళ్ళు ఎట్లా వస్తాయని కలుద్దామని చెప్పేసి వచ్చినాను. సరేనా? బాగున్నారు కదా? పిల్లలను చదివిస్తున్నారా?
సార్ నీళ్ళు ఇడితేనే మాకు బాగుండేది, రైతులు బాగుంటే మేము బాగుంటాము, కూలోళ్ళు.
అవునా? అందరూ వచ్చినమ్మా. దా దా, వీళ్ళకి ఇట్లే మేలు, ఆడ పని ఎగిరిపోతుంది, టైం అయితే మళ్ళీ రెడీ.
నిలబడు, నిలబడు అట్లే. ఆడ నిలబడప్పా.
దా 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 నాగమ్మారా, నాగమ్మ ఇట్రా. నాగమ్మ ఏం పేరు? ఆ? లింగమ్మ. దా దా ఇట్రా.
ఎడుగు రండి, అట్లా నిలబడు. ఉండండి,
మొగలు సైడ్ చదువుకోండి.
ఉండండి, అంతా అవునండి.